కిడ్నీలో ఇబ్బందులు రాకుండా ఇలా చేయండి. జంతు సంబంధిత ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారం తగ్గించండి. చక్కెర స్థాయిలు తక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవటం మంచిది. పొటాషియం తక్కువ స్థాయిలో ఉన్న కూరగాయలు తీసుకోవటం ఉత్తమం. ఫాస్ఫరస్ తక్కువగా ఉండే ఆహారం తీసుకోవటం మంచిది. ఆలు చిప్స్, నూనె పదార్థాలు, పిజ్జాలకు దూరంగా ఉండండి. మంచి ఆరోగ్యానికి చక్కని చిట్కాలు. రోజు 3 లీటర్ల నీరు, రోగాలు దరిచేరవు. రోజుకు ఓ యాపిల్, డాక్టర్ అవసరం లేదు. రోజుకి ఓ తులసి ఆకు క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకు ఒక నిమ్మకాయ రసం శరీరంలో కొవ్వుని తీసేస్తుంది. పుట్టగొడుగులు తింటే యవ్వనంగా కనిపించటానికి తోడ్పడతాయి. సాధారణ కూరగాయల్లో పోలిస్తే అధిక పోషకాలు ఉంటాయి. ఇందులోని లెంటిషైన్, ఏరిల్ డెనిన్ రక్తంలోని కొవ్వును కరిగిస్తాయి. గుండె జబ్బుకు మందుగా పనిచేస్తుంది. పుట్టగొడుగులు సూప్ తాగితే బ్రెస్ట్ క్యాన్సర్ తగ్గుతుంది.